షూట్లో మా ప్రాబ్లం కూడా అదే, ముందుందమంటే సైడ్లో ఉంటున్నావు.
ఓకే.
సరే, ఓకే. ఇంతకీ అసలు రియల్ లైఫ్లో ఇలాంటి అంటే రోల్స్ రివర్స్ చేసాం అనుకోండి మనం, మీరు ఒకవేళ అలా స్టక్ అయితే మీరేం చేస్తారు? బయటకు వస్తారా లేకపోతే ఉండిపోతారా?
డైరెక్ట్‌గా మా పేరెంట్స్ దగ్గరికెళ్ళి కూర్చుంటది.
అది మీ క్వశ్చనా?
సారీ.
Okay, answer Sonia.
ఒకవేళ నేను సిద్ధులా దాక్కుని ఉంటేనా డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని.
ఒకవేళ సిద్ధు ప్లేస్లో మీరు ఉండుంటే
అలా దాక్కొని అదంతా అంత టైం వేస్ట్ ఉండదు.
అంత పేషెన్స్ కూడా లేదంటారు.
ఆహా, అంత లేదు, డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే.
ఓకే, రియల్ లైఫ్లో అలా ఎప్పుడైనా జరిగిందా?
అంత ఛాన్స్ ఇవ్వలేదు.
అంత ఛాన్స్ ఇవ్వలేదు. ఓకే.
లాక్డౌన్లో జరిగింది.
ఓ, మీరు ఇది వాళ్ళ బయోపికేనా? ఇది రియల్గా వాళ్ళ బయోపిక్ అయితే?
లేదు లేదు, అలాంటివి ఏం జరగలేదు.
లాక్డౌన్లో ఇరుక్కోవడం వల్ల మొత్తానికి లైఫ్ లాంగ్ ఇరుక్కోవాల్సి వచ్చిందంటారా?
లే, ఏం ఇరుక్కోలేదా అంత, లైక్ తెలుసు ఇంట్లో లాక్డౌన్లో యా.
అంతా ఇంట్లో తెలుసండి. ఇరుక్కోవడం లాంటివి ఏం లేవు దేవుడి దయ వల్ల.
అలాంటివి ఏం జరగలేదు.
ఆ! చేయలేదు, చేయలేదు.
ఓకే, ఒకవేళ అలానే ఇరుక్కోవాల్సి వస్తే నిజంగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి
నువ్వు చెప్పవా?
ఎక్కడైనా స్టక్ అవ్వాల్సి వస్తే సోనియా దగ్గర కాకుండా ఇంకెక్కడైనా స్టక్ అవ్వాలనుకుంటున్నారా మీరు?
అంటే ఫస్ట్ అంటే అన్నారు కానీ సో, కొంచెం ఆ ఊహ చాలా బావుందండి. కానీ ఇప్పుడు ఆ స్కోప్ లేదు. ఏం చేయలేం. So yeah!
అక్కడ కనిపిస్తుంది క్లియర్గా, ఎక్స్ప్రెషన్స్తోనే కనిపిస్తుంది ఇంతకంటే.
అంటే ఇప్పుడు ఏదన్నా చెప్పేసి ఇంటికెళ్ళిన తర్వాత నీకుందన్న ఎక్స్‌ప్రెషన్ అనమాట అది. ఇప్పుడు మైక్ నా చేతిలో ఉంది కాబట్టి, తన చేతిలో ఉంది కాబట్టి ఏం మాట్లాడలేదు.
ఎగ్జాక్ట్లీ మే రైట్.
ఇంటికెళ్ళిన తర్వాత ఏదో ఊహ బావుందన్నావు కదా! అని చెప్పి వస్తాయి మళ్ళీ.
ఓ
10 సామాన్లు ఎక్స్ట్రా వస్తాయి కడగడానికి.
<laughs> ఓకే.